ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈ రోజు ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటుంది కామాక్షి దీపం కోసం అండి. సో కామాక్షి దీపం ఏ రకంగా వెలిగించాలి అనేది మీకు చెప్తున్నానండి. ప్రతి ఒక్క పాయింట్ కూడా చెప్తున్నానండి. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎవరు స్కిప్ చేయకండి. కొంచెం లెందీగా ఉన్నా కూడా ప్రతి ఒక్కటి మీకు నేను చూపిస్తున్నాను. ప్రతి ఒక్కటి ఎలా చేయాలో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను. సో చూస్తూ మీరు కూడా ఈ వైశాఖ పౌర్ణమి ఈ రోజే కాబట్టి ఈ రోజు నుంచి స్టార్ట్ చేసుకోండి, చాలా మంచిదండి. పౌర్ణమి ప్రతి పౌర్ణమి కూడా మిస్ అవ్వకుండా కామాక్షి దీపం అనేది పెట్టుకోవాలి. ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్నా ఈ రోజు చాలా మంచి రోజు పెట్టుకోవచ్చండి. చివరికి వీడియోలోకి వెళ్ళిపోదాం. కామాక్షి దీపం అనేది ప్రతి మంగళవారము, శుక్రవారము కంపల్సరిగా ప్రతి పౌర్ణమి రోజు మనం వెలిగించుకోవాలండి. తప్పకుండా వెలిగించాలండి. ఈ స్పెషల్ డేస్ లో మనం వెలిగిస్తే మట్టుగా ఎక్కువగా శుక్రవారము, పౌర్ణమి రోజు మట్టుగా తామర ఒత్తుతో వెలిగిస్తే చాలా మంచిదండి. ముందుగా మీకు కామాక్షి దీపాలు అనేది ఒకసారి నా దగ్గర కామాక్షి ఉన్న దీపాలనే మీకు ఒకసారి చూపిస్తానండి. రకమైన కామాక్షి దీపం అండి. సో డైరెక్ట్ గా ఇక్కడ లోటస్ అనేది ఉంటుంది. సో లోటస్ లో అమ్మవారు ఉంటున్నట్టుగా ఉంటుందండి. ఇలాంటి కామాక్షి దీపం మీరు ఎక్కడైనా చూసేమట్టుగా తీసుకోండి, చాలా మంచిది. అదేవిధంగా ఇంకొకటి కామాక్షి దీపం కూడా ఉందండి. ఇదిగోండి, ఇది ఒక టైప్ ఆఫ్ కామాక్షి దీపం. అదేవిధంగా ఇంకొకటి ఉందండి, ఇదిగోండి. ఇది కామాక్షి ఈ దీపము కన్నా ఇది ఓన్లీ అమ్మవారి ఫేస్ మాత్రమే ఉంటుందండి. సో ఈ రకమైన దీపాలు వీటన్నిటితో పాటు నా దగ్గర ఉందండి. మొన్నే నేను తిరుపతిలో తీసుకున్నాను. ఇదిగోండి, అష్టలక్ష్ములతో కూడిన దీపం అండి. దీన్ని అష్టలక్ష్మి దీపం అంటారు, దీన్ని గజలక్ష్మి దీపం అంటారు, అదేవిధంగా కామాక్షి అమ్మవారి దీపం అంటారు. సాక్షాత్తు లలితాదేవి ఉన్న అమ్మవారు కూడా ఇప్పుడు వస్తున్నారండి. అంటే ఓన్లీ ఇప్పుడు అమ్మవారు ఉన్నారు కదండి ఇక్కడ లక్ష్మీదేవి ప్లేస్ లోని, ఇక్కడ లలితాదేవి అమ్మవారు ఉన్నట్టుగా ఇప్పుడు ఈ కామాక్షి దీపం అనేది వస్తున్నది. అదేవిధంగా ఇక్కడ ఈ నా దగ్గర ఉన్న అష్టలక్ష్ముల్లోని ఇక్కడ వినాయకుడి ప్లేస్ లోని గజలక్ష్మి స్వరూపంతోని అదే విధంగా మొత్తం చుట్టూ లక్ష్ములతో కూడా వస్తుంది. ఇప్పుడు నాకున్నది ఏంటి అంటే మధ్యలో వినాయకుడు ఉన్నారండి. సో ఇలాంటిదైతే తీసుకోండి, ఎందుకంటే లక్ష్మీదేవి ఉన్నప్పుడు పక్కన వినాయకుడు ఉంటే మంచిదండి. ఎందుకంటే అమ్మవారిని వెళ్ళనివ్వకుండా అలాగ ఆపుతూ ఉంటారు వినాయకుడు, అందుకే పక్కన వినాయకుడిని పెట్టాలి అంటారు. సో ఈ రకంగా ఉన్న లక్ష్మీదేవి అయితే మంచిది. ఇప్పుడు మీరు ఇక్కడ బాగా గమనిస్తే నిజం చెప్పాలి అంటే ఏనుగులు ఉన్నాయండి లోపల. ఇగోండి గజలక్ష్మి స్వరూపం అమ్మవారు ఇక్కడ ఉన్నారు, గజలక్ష్మి అమ్మవారు. ఇప్పుడు ఎక్కడ మీకు ఏనుగులు ఉంటున్నట్టుగా కనిపించట్లేదు. కానీ నేను లక్ష్మి ఈ దీపం వెలిగిస్తే మట్టుగా నేను ఖచ్చితంగా రెండు ఎలిఫెంట్స్ అనేవి పెట్టుకుంటానండి. ఈ రెండు ఎలిఫెంట్స్ అనేవి పెట్టుకుంటాను. ఫస్ట్ ఇప్పుడు కామాక్షి అమ్మవారిని ఏ రకంగా మనం వెలిగించుకోవాలో మీకు చూపిస్తానండి. ఎప్పుడైనా మనం కామాక్షి అమ్మవారి దీపం అనేది వెలిగించేటప్పుడు కింద నుంచి మొదలు పెట్టాలంటే, అంటే అమ్మవారి పాదాలని మనం దీన్ని భావించాలండి. దీన్ని అమ్మవారి పాదాలు అని. ఇక్కడ అమ్మవారు కూర్చున్నారు కాబట్టి ఇగోండి లోటస్ లో అమ్మవారు కూర్చున్నారు. సో అమ్మవారి పాదాలు ఇక్కడ ఉన్నాయని మనం భావించి సో ఇక్కడ నుంచి మనం మొదలు పెట్టుకుంటూ వెళ్ళాలండి.
ఈ రకంగా మనం దీన్ని అలంకరించుకున్నామండి. సో అష్టలక్ష్ములు ఉన్న దీపం. ఇప్పుడు మనం దీని కింద ప్లేట్ అనేది పెట్టాలండి. మస్ట్ అండ్ షుడ్గా ప్లేట్ అనేది పెట్టుకోవాలి. సో ఈ ప్లేట్ ని మనం ఏ రకంగా అలంకరించుకోవాలి ఇప్పుడు మీకు ఒకసారి నేను చూపిస్తాను. మీరు ఒకవేళ అక్కడ చిన్న ప్లేట్ తీసుకోవచ్చు, మీ దగ్గర ఏ సైజు ఉంటే సైజ్ బట్టి ప్లేట్ అనేది తీసుకోవచ్చండి. ఇదే తీసుకోవాలని అయితే లేదు. సో ఇలాగ అన్ని పక్కల మనం బొట్టు అనేది పెట్టుకోవాలండి. సో బొట్టు పెట్టుకున్నాక కొంచెం అక్షంతలు అనేవి వేసుకోవాలి. సో వేసుకుని మనం దీపం అనేది పెట్టుకోవాలండి. దీపం పెట్టుకొని ఇదిగోండి ఈ రెండు ఏనుగులకి కూడా బొట్టు అనేది అలంకరించుకోవాలి. రెండు ఏనుగుల్ని మనం ఇక్కడ ఇలా పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇందులో ఒత్తు అనేది వేసుకునేటప్పుడు ఏక ఒత్తు మాత్రమే వేసుకోవాలండి, ఒక ఒత్తు మాత్రమే వేసుకోవాలి. సో ఒక ఒత్తు వేసుకొని దీంట్లో మనం వేసుకునే ఆయిల్ కానీ నువ్వుల నూనె అవ్వచ్చు, లేదు అంటే నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే కొబ్బరి నూనె వేసుకొని మనం దీపం అనేది వెలిగించుకోవాలి. ఇప్పుడు చేయాలి అంటే ఇప్పుడు మనం పెట్టే దీని కింద జనరల్ గా మనం చిన్న దీపం కదా, మీకు పెద్ద ప్లేట్ చెప్తున్నాను, మనం చిన్న ప్లేట్ తీసుకుంటాము. సో చిన్న ప్లేట్ తీసుకుంటామంటే కిందన ముగ్గు అనేది వేయాలండి. సో జనరల్ గా మనం దీపం పెట్టే కింద శ్రీచక్రం ఉండాలి. శ్రీచక్రం అనేది పెట్టి దాని మీద కామాక్షి దీపం అనేది పెట్టుకోవాలి. కానీ శ్రీచక్రం పెట్టడానికి అందరూ భయపడతారు. దానికోసం మనం ముగ్గు అనేది వేసుకోవాలి. ఐశ్వర్య ముగ్గు అనేది అందరికీ తెలుసు కదండి. ఐశ్వర్య కొలం అనేది నేను నా దాంట్లో మీరు చూడొచ్చు. కానీ ఐశ్వర్య కొలం అనేది మనం పెద్దదిగా వేసుకుంటే మళ్ళీ పెద్దదైపోతుంది. అందుకని చెప్పి నేను పెయింట్ అనేది వేసుకుని ఇలా పెట్టుకున్నానండి నేను. సో ఇప్పుడు దీని మీద ఈ అమ్మవారిని, కామాక్షి అమ్మవారిని దీని మీద నేను పెట్టుకుంటానండి. సో ఐశ్వర్య కొలము దీన్ని. సో ఈ కొలం అనేది కంపల్సరీగా వేసుకొని, ఈ కొలం అనేది కంపల్సరీగా వేసుకుని ఈ కొలం మీదనే దీపం అనేది పెట్టుకుంటాను నేను. ఇప్పుడు మీకు నేను ఇలాంటి దీపం అనేది ఎలాగనేది మీకు ఇప్పుడు నేను చూపించాను. ఈ కుంది ఎక్కువగా యూజ్ చేస్తానండి, ఎందుకంటే అష్టలక్ష్ములు మొత్తం అష్టలక్ష్ములు అందరూ దీంట్లో కొలువై ఉంటారండి ఈ ఒక్క దీపంలోని. సో అందుకు ఈ ఒక్క దీపం వెలిగిస్తే మొత్తం అష్టలక్ష్ములకి, వినాయకుడికి అన్నిటికీ చెందుతుందండి. ఇంకా సో ఇలాంటివి రెండు ఉండడం వల్ల ఎక్కువగా నార్మల్ గా దీపాలు అనేవి పెట్టుకుని మనం ఏదైనా పూజలు కానీ, నేను చిన్న చిన్న పూజలు అనేవి చేసుకుంటూ ఉంటాను కదా, మనం ఎప్పుడైనా పూజలు చేసుకున్నట్టు ఇలాంటి వాటిలో దీపం పెడితే చాలా మంచిదండి. కామాక్షి అమ్మవారు ఈ కామాక్షి దీపాలు మనం దీపం అనేది వెలిగించి మనం అప్పుడు ఆ స్వామి వారికి ఒకటి మనం పెట్టుకుంటే మట్టుగా ఆ పూజ మనం ప్రతి చేసే పూజకి పెట్టుకుంటే మటుకు చాలా మంచిది. ఎక్కువగా గృహప్రవేశాలకి, శుభకార్య ఫంక్షన్స్ కి మాత్రం ఎక్కువగా కామాక్షి దీపం వెలిగిస్తే మటుకు చాలా మంచిదండి. ఇప్పుడు నేను నార్మల్ గా నేను వెలిగించే దీపం ఒకసారి ఎలా అంటే చిన్నది మీకు చిన్న సైజులో ఎలా ఉంటుందో నేను చూపిస్తానండి. చిన్న ప్లేట్ తీసుకుంటారు కాబట్టి సో ఆ ప్లేట్ లో కంపల్సరీగా మనము కొన్ని కాయిన్స్ అనేవి వేయాలండి. కొన్ని కాయిన్స్ అనేవి వేసుకోవాలి. ప్రకారంగా ఈ దీపాన్ని దగ్గర మనం ఈ కాయిన్స్ కూడా కొన్ని 1 రూపీ కాయిన్స్ వేసుకోవాలి. యాక్చువల్గా ఏం కాయిన్స్ వేసుకోవాలి అంటే అమ్మవారి కాయిన్స్ ఉంటాయి కదండి, లక్ష్మీ కాయిన్స్ అంటారు. సో సిల్వర్ ఉంటాయి కదా, సో అలాంటి కాయిన్స్ ఎక్కువ వేసుకోవాలి. సో దానికి బదులుగా నేను 1 రూపీ కాయిన్స్ అనేవి వేసుకుంటున్నానండి నేను. సో ఈ రకంగా నేను దీపం అనేది వెలిగించుకుంటున్నాను. సో ఈ దీపం వెలిగించేటప్పుడు మనం మంగళవారం, శుక్రవారం కంపల్సరీగా వెలిగించుకోవాలండి. నిత్యం కూడా వెలిగించుకోవాలి. ఎవరు నిత్యం ఒకవేళ వెలిగించుకోకపోయినా కేవలం శుక్రవారాలు మాత్రమే వెలిగించుకుంటే మట్టుగా మీరు ఈ ఒత్తితో వెలిగిస్తే మంచిదండి. తామర ఒత్తులు, ఈ తామర ఒత్తు ఒకటి 30 రూపాయలు ఉంటుంది. సో తామర ఒత్తితో మటుగా కంపల్సరీగా కామాక్షి దీపం శుక్రవారం నాడు వెలిగించండి. మీరు నిత్యం వెలిగించే దీపంలోని కేవలం ఏక ఒత్తు మాత్రమే, ఒక ఒత్తు మాత్రమే, ఏక ఒత్తు మాత్రమే వేసుకొని మనం అవి దీపం అనేది వెలిగించవచ్చు. మీరు నేను అది కూడా చూపిస్తాను. నేను ఏక ఒత్తు వేసుకున్నా ఈ ఒత్తు వేసుకున్న లోపల ఇంకొకటి వేయాలండి మన దీపంలోనే. అది మీకు ఒకసారి నేను చూపిస్తాను దీపం వెలిగించేసి ఇప్పుడు మీకు. ఓకేనండి. అదేవిధంగా ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ సోమవారం పెట్టామనుకోండి దీపం, కామాక్షి అమ్మవారి దీపం. సో సోమవారం కామాక్షి అమ్మవారి దీపం పెడితే మనం మంగళవారం, శుక్రవారం గుర్తుపెట్టుకోండి కామాక్షి అమ్మవారిని తోమకూడదు. ఎందుకు అంటే సాక్షాత్తు ఇక్కడ లక్ష్మీదేవి కొలువై ఉన్నారు. సో మంగళవారం కానీ శుక్రవారం కానీ కామాక్షి అమ్మవారిని తోమకూడదు. నేను ఆల్రెడీ యూజ్ చేశాను, ఇది మీకు నేను చూపిస్తున్నాను. తోమకుండా మనం ఏం చేయాలి అంటే మళ్ళీ మీరు అదే యూజ్ చేసుకోవాలంటే ఇదిగోండి, సో టిష్యూతో ఏకంగా ఇలా మనం తుడిసేసుకోవాలండి. బొట్టులు కూడా తుడవకూడదండి. సో బొట్టులు కూడా తుడవకూడదు. అంతగా సెంటిమెంట్ గా ఉంటే మళ్ళీ ఇంకెక్కడైనా బొట్టు అనేది మనం పెట్టుకోవచ్చండి. సో ఇలాగ మనం పాతది కుందుంటే మళ్ళీ సేమ్ అదే మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకోవాలనుకుంటే మళ్ళీ అదే మనం పెట్టుకోవచ్చు. కానీ తుడిసి పెట్టుకోవాలండి. మంగళవారం శుక్రవారం మటుగా కామాక్షి దీపాలు తోమకూడదు. మనం పెట్టేటప్పుడు ఈ ఫేసింగ్ ఉంది కదండి, దీని ఫేసింగ్ అమ్మవారు పెట్టే దీపం ఫేసింగ్ ఈస్ట్ అంటే లక్ష్మీదేవి ఫోటో ఎదురుగా, అంటే ఎదురు బెదురు అంటే ఇలాగ అమ్మవారు ఉన్నారనుకోండి, ఇక్కడ కూడా అంటే ఇగోండి చూపిస్తున్నాను మీకు, ఇక్కడ కూడా అమ్మవారు ఉంటే ఇక్కడ కూడా అమ్మవారు ఎదురెదురుగా ఉండాలండి ఇలాగా. లేదు కనీసం మీరు ఉత్తరం వైపు అయినా చూపించుకోవాలండి. కానీ వైపు ఎట్టి పరిస్థితుల్లో చూపించకూడదండి. కేవలం ఈస్ట్ వైపు నార్త్ వైపు మాత్రమే ఫేసింగ్ అనేది అమ్మవారిది కుందు అనేది మనం ఉంచుకోవాలి. అదేవిధంగా వెనక పక్క కూడా మనం దీపం అనేది పెట్టుకోవాలి. వెనక పక్క కూడా మనం ఇలా బొట్టు అనేది పెట్టుకోవాలి. మీరు సాక్షాత్ చూసుకుంటే అమ్మవారు కూడా వెనకాతల వైపు కూడా క్లియర్ గా కరెక్ట్గా కనిపిస్తారండి. సో ఇది నేను ఎలా వెలిగిస్తున్నాను మీకు ఒకసారి నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా ఒక ప్లేట్ అనేది ఇలా ప్లేట్ అనేది తీసుకున్నాను నేను.
సో ప్లేట్ అనేది తీసుకున్నాను. సో ప్లేట్ అనేది ఇక్కడ పెట్టుకున్నాను. కుంకుమతో అలంకరించుకోవాలి. ఎప్పుడైనా బొట్లు 5 బొట్లు పెట్టాలండి, లేదు అంటే 7 బొట్లు పెట్టుకోవాలి. నేను 5 పెట్టుకుంటున్నానండి, నాకు ఈ ప్లేట్ సరిపోయింది. సో ఇప్పుడు ఇలా మన ప్లేట్ మనం పెట్టుకున్నాక అమ్మవారిని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ అమ్మవారికి మనం ఎప్పుడైనా అలంకరించాలంటే ఎక్కడి నుంచి చెప్పాను మీరు, కింద నుంచి మనం అలంకరించుకోవాలి. నేను ఒక ఒత్తే వేస్తున్నానండి. జనరల్గా అయితే చెప్పాను కదా, తామర ఒత్తులు మట్టుగా మనం ఒక ప్రతి శుక్రవారం నాడు వెలిగించేటప్పుడు తామర ఒత్తులతో వెలిగించుకోండి. ఇప్పుడు మనం ఒత్తు అనేది పెట్టుకుందాం. సో ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఒత్తులు అనేవి పల్చగా ఉండి జారిపోతాయండి. రాగి కాయిన్ అనేది వేసుకోవాలండి. సో రాగి కాయిన్ అనేది మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి రాగి కాయిన్. ఈ రాగి కాయిన్ మీ పూజా సామాగ్రి షాప్స్ లో దొరుకుతుంది. సో రాగి కాయిన్ ఇందులో వేసుకుంటే కరెక్ట్ ఒత్తు మీద, ఆ ఒత్తు మీద మనం ఇచ్చేటప్పుడు వేసుకోవాలండి ఇలాగా రాగి కాయిన్. సో వేసుకొని ఇలా పెట్టుకొని దీపం అనేది వెలిగించుకోవాలి. అప్పుడు మీకు ఒకవేళ మనం ఒత్తు ఎత్తేటప్పుడు కూడా ఇలా ఈజీగా మనం ఎత్తుకోవచ్చు. అదేవిధంగా ఒత్తు అనేది జారిపోదు. దీపం అనేది వెలిగించే ఫ్లవర్స్ నిండుకున్నాయి. సో అండి ఇప్పుడు సో దీపం మనం కాయిన్స్ అలంకరించుకోవాలి. మీ దగ్గర ఎన్ని కాయిన్స్ ఉంటే అన్ని కాయిన్స్తో మనం ఏంటి ఇలా వేసుకుంటాం. రాగి కాయిన్ అనేది ఉండాలి. సో రాగి కాయిన్ అనేది మీకు పూజా సామాగ్రి స్టోర్లో దొరుకుతుంది. మళ్ళీ ఇంకొకటి, రాగి కాయిన్ వెలిగించేటప్పుడు ఈ వేడికి రాగి అనేది పైన ఉన్నదంతా పోతుందండి. సో పోయి నార్మల్గా ఈ టైప్లో ఈ కాయిన్ సిల్వర్ ఈ టైప్లో వచ్చేస్తుంది. అయినా పర్వాలేదండి, మళ్ళీ ఆ కాయిన్ మనం వాడుకోవచ్చు. చాలా మంది లెక్కలు కూడా చెప్తారు, ఇది 18 ఉండాలని, దీంతో కలిపి 18 అవుతుందండి. సో ఇవి ఉండొచ్చు, 18 కానీ 17 కానీ ఇవి ఉండాలి. చుట్టూ ఇవి ఉంటాయి కదండి ఇవి. అదేవిధంగా అమ్మవారి చేతులు కూడా మనం కంపల్సరిగా మనం ఉంచి ఇవి పెట్టుకోవాలి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సింపుల్గా చెప్పాలంటే కామాక్షి దీపం వెలిగించడానికి 5 నియమాలు మనం పాటించాలండి. ముందుగా ఫస్ట్ నియమం ఏంటి అంటే మనం కామాక్షి దీపం ప్రతిరోజు వెలిగించుకోవచ్చు. సో కానీ మంగళవారం, శుక్రవారం, లక్షవారం ఈ 3 రోజుల మట్టుగా కామాక్షి దీపాన్ని మనం తోమకూడదు. ఆ మరుసటి రోజు కేవలం మనం క్లాత్తో కానీ లేదంటే టిష్యూతో కానీ తుడిచేసి మనం వాడుకోవచ్చు. ఒకవేళ స్పేర్ ఉన్నారు ఇంకొకటి ఉన్నది అంటే అది వాడుకోవచ్చు. తుడిచేటప్పుడు మటుకు బొట్లు కూడా తుడపకూడదు. అదేవిధంగా సో రెండో పాయింట్ ఏంటి అంటే సో కామాక్షి దీపాన్ని వెలిగించేటప్పుడు కిందన ముగ్గు అనేది వెయ్యాలి. ఆ ముగ్గు ఐశ్వర్య కొలం అయితే మంచిదండి. జనరల్గా అయితే కామాక్షి దీపం వెలిగించేటప్పుడు కిందన కంపల్సరీగా శ్రీచక్రం అనేది ఉండాలి. ఆ శ్రీచక్రం అనేది పెట్టడానికి మనం చాలా రూల్స్ పాటించాలి కాబట్టి సో దానికి బదులుగా మన ఐశ్వర్య కొలం అనేది వేసుకుంటాం. పద్మము వీటన్నిటికన్నా ఈ అష్టదళ పద్మము ఇవన్నీ వేసే కన్నా ఐశ్వర్య కొలము వేసి ఆ మధ్యలోని ఈ ప్లేటుతో ఉన్న కామాక్షి దీపాన్ని మనం అందులో పెట్టుకోవాలి. ఇది సెకండ్. మీరు దీపం వెలిగించేటప్పుడు ఒక ఒత్తు మాత్రమే వెలిగించాలి. లేదు ప్రతి శుక్రవారం నాడు తామర ఒత్తుతో మట్టుగా వెలిగిస్తే చాలా మంచి ప్రతిఫలం ఉంటుంది. లేదు అన్న ఒక ఒత్తుతో వెలిగించవచ్చు. సో వెలిగించేటప్పుడు అందులో ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసి వెలిగించవచ్చు. కానీ అందులో రాగి కాయిన్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. అదేవిధంగా కాయిన్ మనం దీపం పెట్టేటప్పుడు ఒకటి బియ్యమైనా ఆ ప్లేట్లో బియ్యం వేసి దాని మీద కామాక్షి దీపం వెలిగించాలి. ఎందుకంటే సాక్షాత్తు అమ్మవారితో సమానం కాబట్టి మనం బియ్యమైనా వేయాలి. బియ్యం లేదు బియ్యం వేయని వాళ్ళు కనీసం ఎక్కువగా కాయిన్స్ 1 రూపీ కాయిన్స్, యాక్చువల్గా అయితే ఆ ప్లేస్లో మహాలక్ష్మి కాయిన్స్ అంటారండి. ఆ అమ్మవారి కాయిన్స్ మీ దగ్గర ఉంటే ఆ అమ్మవారి కాయిన్స్ అనేవి వెయ్యాలి. లేదు అంటే 1 రూపీ కాయిన్స్ మట్టుగా అందులో వేసుకుని కూడా మనం దీపం వెలిగించుకోవచ్చు. ఈ రకంగా ప్రతి నిత్యం దీపం అనేది వెలిగించుకోవాలి. ముఖ్యంగా మర్చిపోకండి, ప్రతి పౌర్ణమికి కూడా దీపం అనేది వెలిగించుకోవాలి. ఎవరైనా మొదలు పెట్టలేని వాళ్ళు ఉంటే ఈ రోజు వైశాఖ పౌర్ణమి చాలా మంచి రోజు. లక్ష్మీదేవి ఎదురుగా ఈ కామాక్షి దీపం అనేది వెలిగించుకోండి. కామాక్షి దీపం అనేది తరతరాలుగా వస్తుందండి. అంటే అత్తగారు అనేది కోడలికి, పెద్ద కోడలికి, ఇలాగ కోడలికి అనేవాళ్ళు ఇస్తారు. కానీ ఒకవేళ ఎవరికైనా లేకపోయినా కూడా మనం మంచి రోజు చూసుకొని వెలిగించుకోవచ్చు. మనం కొనుక్కొని కూడా వెలిగించుకోవచ్చు. దీనికి వంశపారపర్యంగా వచ్చే కొందులు కూడా కొన్ని ఉంటాయి. చూసారు కదా వీడియో. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.